నాగమయ స్వామి రెండు గుళ్ళు ప్రతిష్ట అంగరంగ వైభవంగా మధ్యాహ్నం జరిగింది. దాదాపు పదిహేను వేల మందికి భోజనాలు ఏర్పాట్లు చేయటం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యులు పల్నాటి పులి, పల్నాటి ముద్దుబిడ్డ యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా పాల్గొని ముత్యాలమ్మ గుడికి సంబంధించి ఆలయ కమిటీ నిర్మాణానికి కూడా లక్ష యాభై వేల రూపాయలు ఆయన సొంత డబ్బులు ఇవ్వడం కూడా ఈరోజు మనం ప్రత్యక్షంగా చూసాం. అటువంటి గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి వెంట మనందరం నడవడం నిజంగా కూడా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. గంగవరం గ్రామంలో జనసేన పార్టీకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారో కూడా మేము ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. ఇక్కడ తెలుగుదేశం, టీడీపీ ఏదైతే టీడీపీ జనసేన ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి కనీస మౌలిక సదుపాయాలన్నీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ షేరింగ్ కూడా ఇవ్వటం మేమందరం కూడా శుభపరిణామంగా భావిస్తా ఉన్నాం. అదే మాదిరిగా రానున్నటువంటి పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏ ఎలక్షన్ వచ్చా కానీ గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు వెన్నంటే ఉండి కూటమి ప్రభుత్వం యొక్క ఐక్యతని చాటి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా గురజాల మండలంలో ఉన్నటువంటి గంగవరం, ఈ గంగవరం గడ్డ జనసేన అడ్డా అని అందరికీ తెలిసిందే. ఇదే విధంగా మీరందరూ కూడా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా, విభేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా యరపతినేని శ్రీనివాసరావు గారు వెంట నడుస్తూ రానున్న రోజుల్లో కూటమి ఐక్యతను చాటి చెప్తూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా కానీ మనందరం కూడా సంసిద్ధంగా ఉండే విధంగా ఈ రోజు నుంచే రూపకల్పన చేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ అవకాశానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి గంగవరం జనసేన యూత్ కమిటీ వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అదే మాదిరిగా మరొకసారి ముత్యాలమ్మ తల్లి నాగమయ స్వామి పునఃప్రతిష్ఠ సందర్భంగా భక్తులందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్.
చివరగా మరి ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి ప్రతిష్టా కార్యక్రమం మీ అందరి కనులారుగా చూశారు. గంగవరం గ్రామ చరిత్రలో నవ్వుతో నా భవిష్యత్తుగా జరిగింది. ఈరోజు పదివేల మంది కార్యక్రమానికి దిగ్విజయంగా గ్రామస్తులందరూ కూడా ఒక పక్క దేవస్థాన కమిటీలు, ఇంకో పక్క అన్నదాన కమిటీ కూడా బ్రహ్మాండంగా గంగవరంలో ఉన్నటువంటి యూత్ పిల్లలందరూ కూడా తన ఇంట్లో కార్యక్రమంగా ఈరోజు ఇక్కడ ఈ గుళ్ళో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వారందరికీ కూడా పేరు పేరున మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతటి మహత్తర కార్యక్రమం కార్యక్రమం రోజున రోజున మరి జనసేన యూత్ ఆధ్వర్యంలో, గంగవరం జనసేన ఆధ్వర్యంలో మరి కార్యక్రమం ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమానికి గురజాల నుంచి కూటమి నాయకులందరినీ కూడా మరి ఘనంగా ఆహ్వానించడం, వారి ఆశీస్సులు మీకు ఇవ్వటం, వారి అమూల్య సందేశం మీకు ఇవ్వటం మరి ఇప్పుడే చూసాము. ఇంకొకసారి గంగవరం గ్రామస్తులందరికీ, గ్రామ పెద్దలకు, చిన్నలకు అందరికీ కూడా ఈ రోజు కార్యక్రమం నిర్వ కార్యక్రమంలో పాల్గొని ఘన విజయాన్ని మరి దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి ప్రతి వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్. జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా.